ram charan ఉపాసన పెళ్లైన దాదాపు 10 ఏళ్లకు క్లింకారా పుట్టింది. కొందరు ఆడపిల్ల పుట్టిన తర్వాత తల్లిదండ్రులకి బాగా కలిసి వస్తుంటుంది అంటుంటారు. ఈ విషయాన్ని మెగా ఫ్యాన్స్ మాత్రం గట్టిగా నమ్ముతున్నారు. ram charan ఉపాసన పాపకు అమ్మవారి పేరు క్లింకారా అని పెట్టారు. క్లింకారా పుట్టిన దగ్గర నుంచి మెగా ఫ్యామిలీలో అన్ని శుభాలు జరుగుతున్నాయి. క్లింకారా ఉపాసన కడుపులో ఉన్నప్పుడే ram charan ఆర్ఆర్ మూవీలోని నాటు నాటు సాంగ్ కు ఆస్కార్ వచ్చింది. ram charan క్రేజ్ పెరిగిపోయింది. గ్లోబల్ స్టార్ అయ్యారు. chiranjeevi తమ్ముడు నాగబాబు కొడుకు వరుణ్ తేజ్ వివాహం ఘనంగా జరిగింది. తర్వాత మెగాస్టార్ chiranjeevi ని భారత అత్యున్నత పురస్కారం పద్మవిభూషణ్ తో కేంద్ర ప్రభుత్వం సత్కరించింది. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ లోక్సభ ఎన్నికల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఘన విజయం అందుకుంది. ఈ కూటమి కోసం pawan kalyan చాలా కృషి చేశారు. ఆయన శ్రమ వల్లే ఘన విజయం సాధ్యమైంది. 10 ఏళ్ల నిరీక్షణకు ముగింపు దొరికింది. pawan kalyan ఎమ్మెల్యేగా గెలిచారు. క్లింకార పుట్టిన వేళ విశేషం వల్లే మెగా ఫ్యామిలీలో ఇన్ని శుభకార్యాలు జరిగాయని, ఘన విజయాలు దక్కాయని మెగా అభిమానులు పోస్టులు పెడుతున్నారు.